భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆరు కొత్తగూడెం సమీపంలో బూర్గుపాడు గ్రామంలో జట్టిలే అంబులెన్స్గా మారాయి ప్రసవ వేదనతో బాధపడుతున్న రవ్వ ఉంగి గర్భిణుని జట్టి మీద మోసుకురావాల్సిన పరిస్థితి నెలకొంది పురుటి నొప్పులతో బాధపడుతున్న గర్భిణుని గ్రామస్తులు అటవీ మార్గం గుండా మోసుకొచ్చి వన్ నాట్ ఎయిట్ సహాయంతో సత్యనారాయణపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చింది గ్రామానికి రహదారి మార్గం కల్పించాలని ఆదివాసులు ఆవేదన వ్యక్తం చేశారు